కేరళలోని వయనాడును ముంచెత్తిన వానలు, వరదలు తగ్గుముఖం పట్టాయి. దీంతో వాస్తవ రూపం ఇక్కడ ప్రపంచానికి తెలుస్తోంది. కొండ చర్యలు విరిగిపడి తీవ్రంగా దెబ్బతిన్న ముండకై, చూరమల ప్రాంతాలు తేరుకుంటున్నాయి. 5 రోజులుగా సహాయక చర్యలు చేపట్టిన బలగాలకు ఇప్పటి వరకు అవాంతరాలు ఏర్పడ్డాయి. అయితే వానలు, వరదలు నెమ్మదించేసరికి పూర్తి స్థాయిలో సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. మృతదేహాలను సులువుగా గుర్తించేందుకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుతున్నారు. డ్రోన్లు, రాడార్లు, సెల్ ఫోన్ సిగ్నళ్లు తదితర మార్గాల ద్వారా మృతదేహాలను, బాధితులను సునాయాసంగా గుర్తిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ వరదల తర్వాత చాలా హృదయ విదారక దృశ్యాలు కళ్ళకు కడుతున్నాయి. మానవీయ విలువల్ని తట్టిలేపుతున్నాయి. దీంతో చాలా మంది ఇక్కడ సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. ఇటు సెలబ్రిటీలు కూడా వేగంగా స్పందిస్తున్నారు. కమల్ హాసన్, నయనతార తదితరులు భారీగా వితరణ ప్రకటించారు. అసువులు బాసిన వారి కోసం ప్రార్థించారు. లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో నటుడు మోహన్ లాల్ రెస్క్యూ టీంతో కలిసి సహాయక చర్యల్లో పాల్గొన్నారు. విపత్తు నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వయనాడులో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో మరింత సమాచారాన్ని మా AP input editor TV Rao live ద్వారా అందిస్తారు. టీవీ రావు, చెప్పండి, ఇప్పుడిప్పుడే కేరళలోని వయనాడులో వరదలు, వర్షాలు తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అలాగే అధునాతన పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగిస్తున్నారంటారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, కేరళ వ్యాప్తంగా విపత్తులు సంభవించిన నేపథ్యంలో ప్రధానంగా ముండక్కై, చురమల ప్రాంతాలు అయితే తీవ్రంగా నష్టపోయాయి. ఆయా ప్రాంతాల్లో వాస్తవ రూపం ఈ వర్షాలు, వానలు ఇవన్నీ వరదలు తగ్గిన తర్వాత ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అసలు వాస్తవ రూపం ఏంటనేది వయనాడులో వాస్తవ రూపం ఇప్పుడు కళ్ళకు కడుతోంది. ఎక్కడికక్కడ శవాల దెబ్బలు కళ్ళకు కడుతుంటే హృదయ విదారక సంఘటనలు మన మనసుల్ని కలిచివేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. 5 రోజులుగా సహాయక చర్యలు బృందాలు కొనసాగిస్తున్నా కూడా బలగాలకు ఈ ఏదైతే వరదలు, వానలు ఏదైతే ఇవన్నీ కూడా అవాంతరాలుగా ఏర్పడిన నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే నిన్న ఈరోజు వానలు పూర్తిగా తగ్గిన నేపథ్యంలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో కొంతమంది సెలబ్రిటీలు కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో నటుడు మోహన్ లాల్ కూడా ఈ సహాయక చర్యలు పాల్గొంటున్నారు. అంతేకాకుండా ఆయన ఒక సైనిక సిబ్బందిగా ఆయన local based army camp, territorial army క్యాంపులో కూడా ఆయన సమావేశమై సహాయక సిబ్బందికి సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి ఒక్కసారిగా చూస్తే చాలా హృదయ విదారక సంఘటనలు, మానవీయ కోణాన్ని తట్టి లేపేటటువంటి సంఘటనలు ఇక్కడ కళ్ళకు కడుతున్నాయి. శవాల దెబ్బలు ఏదైతే బురదలో కూరుకుపోయిన శవాల దెబ్బలు కళ్ళకు కడుతున్నాయి. ఏదైతే ఒకవైపు కాళ్ళు చేతులు మాత్రమే కనిపిస్తూ శవాలుగా మారినటువంటి ఆయా ప్రాంతాలను అయితే కనుక ఇప్పుడు బలగాలు సునాయాసంగా గుర్తిస్తున్నాయి. అంతేకాకుండా ఇందుకు సంబంధించి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా పూర్తి స్థాయిలో వినియోగిస్తున్నారు. ఏ అయితే మొబైల్ ఫోన్స్తో తమతో ఉండి అలాగే మృత్యుకుహరంలోకి జారిపోయినటువంటి వారిని సెల్ ఫోన్ సిగ్నల్స్తోనూ, అలాగే మా మనుషులు ఎక్కడ కూరుకుపోయారు అనేటటువంటి దాన్ని పసిగట్టే విధంగా రాడార్ సిగ్నల్స్ని రూపొందించడం, ఈ పరికరాలతో ఏదైతే డ్రోన్స్తోనూ డ్రోన్లో ఎక్కడ ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడ ఏ ఏ ప్రాంతాలు మాయమైపోయాయి అనేటటువంటి పరిస్థితులను కనుగొనేందుకు డ్రోన్లను ఉపయోగించడం, ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నటువంటి తరుణంలో కొండపై ఏదైతే పనియా తెగకు చెందినటువంటి ఓ కుటుంబం అన్నీ కూడా కొండ చర్యలు విరిగిపోయి కొట్టుకుపోయినటువంటి తరుణంలో ఒకే ఒక కుటుంబం కొండపై నివాసం ఉండటాన్ని గమనించినటువంటి ఫారెస్ట్ అధికారులు అయితే ప్రాణాలకు తెగించి అక్కడికి వెళ్ళి అతన్ని ఆ కుటుంబంలో ఉన్నటువంటి నలుగురిని సురక్షితంగా బయట ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఆయా ప్రాంతాల్లో కూడా ఇంకా ప్రమాద ఘంటికలు ఇంకా మోగుతూనే ఉన్నాయనేటటువంటిది అధికారుల అభిప్రాయం. ఇక చూస్తే శవాల దెబ్బలకు అంతేకాకుండా ఈ విలయంలో ఈ మొత్తం కూడా ప్రధానంగా వయనాడ్ జిల్లాలో ఉన్నటువంటి ముండక్కై, చురమల ప్రాంతాల్లో ఏదైతే ఎమర్జెన్సీ సేవలు కూడా అందుబాటులో లేనటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఈ 4-5 రోజులు గడపాల్సి వచ్చింది. ఏదైతే కొండ చర్యలు విరిగిపడినటువంటి ప్రాంతాల్లో ఒక్క కుటుంబంలో గర్భిణులు కూడా ఎమర్జెన్సీ సేవలు అందుకోలేక నానాయాతన పడినటువంటి పరిస్థితి. వీటన్నిటికి కూడా గర్భిణులకు పురుడు పోసినటువంటి హృదయ విదారక సంఘటన సైనికుల చేతుల్లో ఈ యొక్క ఘనకార్యం జరిగింది. మరి వీరంతా కూడా ఆ గర్భిణులందరినీ కూడా మెడికేషన్ కోసం సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రత్యేక టీములు కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి చర్యలన్నింటినీ చూస్తే కనుక వయనాడు ఒక విలయం, ఏదో ఒక విపత్తుగా మారిపోయినటువంటి పరిస్థితిగా ఇక్కడ మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్రాలు కూడా ఎమర్జెన్సీ విధించాయి. అత్యవసర పరిస్థితులు, అత్యవసర సేవలు తక్షణమే అమలు కావాలని ఆదేశాలు జారీ అయ్యాయి. కేంద్రం నుంచి అయితే కనుక అధికార ప్రతిపక్షాలు అయితే తీవ్రంగా దీనిపై దృష్టి సారించినటువంటి పరిస్థితి. అయితే ఇందుకు సంబంధించి
అయితే తీవ్ర మృతుల సంఖ్య 400కి చేరిందంటున్నారు. ఇంకా సహాయక చర్యలు ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందని అనుకోవచ్చు అంటారు? అలాగే ఒక్క వయనాడ్లోనే కాకుండా చాలా ఏరియాస్లో కూడా కేరళలో ఇటువంటి సిచ్యువేషన్ నెలకొంది అన్నట్లుగా కూడా అక్కడి ప్రజలు చెబుతున్న నేపథ్యంలో వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏ ఏ ఏరియాస్లో చేశారనుకోవచ్చు, ఏ విధంగా జరుగుతున్నాయని అనుకోవచ్చు అంటారు?
అయితే ప్రధానంగా కేరళ రాష్ట్ర వ్యాప్తంగా 5 జిల్లాల్లో భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కురిశాయి. ఈ కేరళ వ్యాప్తంగా కురిసినటువంటి వర్షాల్లో వయనాడు ప్రాంతంలో అయితే కనుక కొండ చర్యలు విరిగిపడడం, ఆ కొండకు సంబంధించినటువంటి మట్టంతా వరదల్లో వచ్చినటువంటి నీటితో కలిసి బురదగా మారిపోవడం, ఆ బురద నీరు రెండు కలిసిపోయి ఆ వాటి మధ్యలోనే కొండ చర్యలు విరిగిపడి ఆ కొండరాళ్ళు ఫోర్స్గా వచ్చి పడడం, ఈ నేపథ్యంలోనే వయనాడు, ఒక్క వయనాడుకు సంబంధించి ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి ముండక్కై, చురమల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ నేలమట్టమైపోయినటువంటి పరిస్థితి. మరి ఆయా గ్రామాలు ఇప్పటికీ కూడా ఎక్కడ ఉన్నాయో తెలియనటువంటి పరిస్థితి, భూగర్భంలో కలిసిపోయినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తం మీద చూస్తే వయనాడు విలయానికి ఏదైతే మానవ తప్పిదంగా కారణమనేటటువంటిది సాంకేతిక నిపుణులు చెప్తున్నటువంటి అంశం. అంతేకాకుండా అసలు ఈ వానలు రావడానికి కూడా ప్రధాన కారణం ఉంది. అయితే దీనికి సంబంధించి కొండ చర్యలకు అదే ముందే వాతావరణ శాఖ ముందే దీనికి సంబంధించి హెచ్చరించినా కూడా అధికార యంత్రాంగం కానీ పాలకవర్గం కానీ దీనిపై దృష్టి సారించినటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా ఏదైతే ఆగ్నేయ అరేబియా మహాసముద్రంలో వేడి తీవ్రంగా పెరిగిపోవడంతో ఆయా ప్రాంతంలో ఆ వేడికి నీటి ఏదైతే సముద్రపు నీరంతా కూడా ఆవిరి రూపంలో మేఘాలు నింపుకోవడం, ఆ మేఘాలు ఒక్కసారిగా ఏదైతే క్లౌడ్ బర్స్ట్ అనేటటువంటి విధంగా క్లౌడ్ బర్స్ట్ కావడం, ఒక్కసారిగా క్లౌడ్ బర్స్ట్ అయిపోయిన నేపథ్యంలోనే కొండలపై పడ్డటువంటి ఆ బర్స్ట్ వాటర్ మొత్తం కూడా కొండల్ని చీల్చాయి. చీల్చుకున్న నేపథ్యంలోనే ఆ బండరాళ్ళు, బురద, నీరు ఇవన్నీ కూడా ఒక్కసారిగా అక్కడ పడ్డాయి. అయితే ఈ వానల నేపథ్యంలో సురక్షిత ప్రాంతాలకి తరలించినటువంటి వారిని ఏదైతే కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఓ స్కూల్లో అర్ధరాత్రి స్కూలుకు తరలించారు. అయితే గాఢ నిద్రలో ఉన్నటువంటి దాదాపుగా 100 మంది ఆ రాత్రి నిద్రలోనే ప్రాణాలు వదలాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కొండ చర్యలు ఒక్కసారిగా ఆ భవనంపై పడటంతో బురదలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. కానీ ఇప్పటికీ కూడా శవాలు కళ్ళకి కనిపించినటువంటి పరిస్థితి లేదు. అయితే ఇంకా కూడా కొంతమంది ఆచూకీ తెలియాల్సి ఉంది. అయితే ఇప్పుడిప్పుడే బంధువులు ఏదైతే తల్లిని కోల్పోయిన బిడ్డ, తండ్రిని కోల్పోయిన బిడ్డ, ఈ విధంగా ఒక్కొక్కరుగా బిడ్డలను కోల్పోయిన తండ్రులు, చెల్లిని కోల్పోయిన తండ్రులు, చెల్లిని కోల్పోయిన అన్నలు, ఇలా రకరకాల దీనగాథలు అక్కడ ఇప్పుడిప్పుడు ఒకరొకరుగా చేతులు కలుపుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరు ఎక్కడికి వెళ్ళిపోయారో అనేటటువంటిది సమాచారం తెలుసుకొని ఇప్పుడిప్పుడు అక్కడికి చేరుకుంటున్నారు కూడా. దాదాపుగా ఈ విపత్తుకి 5 రోజుల సమయంలో 3 రోజుల పాటు ఎటువంటి సహాయక చర్యలు ముందుకు సాగలేదు. కేవలం నిన్న ఈ రోజు అంటే 2 రోజులు మాత్రమే సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో చాలా వరకు ఇప్పుడు సినీ నటులు కూడా నయనతార, కమల్ హాసన్ వంటి నటులు ఇప్పటికే వితరణ ప్రకటించారు. మోహన్ లాల్ అయితే కనుక తను ఒక నటుడుగా తాను కూడా కొంత వితరణ ప్రకటించడంతో పాటుగా సేవల్లో కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనిపై అత్యవసరంగా సహాయక చర్యలు కొనసాగాలని అదనపు బలగాలను కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి. నాటి పునర్వైభవం కేరళ మళ్ళీ ఆయా ప్రాంతాల్లో తక్కువ కాలంలోనే ఏర్పాటు చేయాలనేటటువంటి నినాదంతో అందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఏదైతే ఇప్పుడు కోల్పోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఏదైతే ఎక్స్గ్రేషియా కూడా నష్టపరిహారాలు కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై సీరియస్గా దృష్టి సారించింది. ఏదైతే నష్టపోయారో ఆ నష్టపోయిన కుటుంబాలు ఏదైతే ప్రాణాలను తిరిగి అయితే తెచ్చివ్వలేరు, కానీ నష్టపోయినటువంటి ఇళ్ళు మొత్తం కూడా ప్రభుత్వమే నిర్మించి ఇచ్చే విధంగా ప్రత్యేక జీవో జారీ చేస్తామని కూడా ప్రకటించింది. మరి దీనికి సంబంధించి మంత్రులైతేనేమి ఇతరత్ర అధికారులు ఎవరైతే సెలవులు రద్దు చేసుకుని అందరూ కూడా విధుల్లో పాల్గొనాలని ఆదేశాలు జారీ చేసింది. మొత్తం మీద ఇప్పుడు చూస్తే కనుక వయనాడులో వాస్తవ రూపం ఏంటనేటటువంటిది ప్రపంచానికి ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. Madhuri.
Right, thank you TV Rao.